నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. మొత్తానికి అల్లు అర్జున్ దిగొచ్చారనే చెప్పాలి. ఏదైతే సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడి మరణించినటువంటి రేవతి కుటుంబానికి, అదేవిధంగా కుటుంబానికి సహాయంగా నిలవాలని కూడా ఈరోజు మనం చూసుకుంటే మైత్రి మూవీ మేకర్స్ నుంచి ఇద్దరు ప్రొడ్యూసర్స్ కూడా రావడం జరిగింది కిమ్స్ హాస్పిటల్కి. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకుంటే మంత్రి komatireddy venkat reddy కూడా రావడం జరిగింది. అదేవిధంగా బాధిత కుటుంబాన్ని కూడా పరామర్శించారు, భాస్కర్ గారిని పరామర్శించారు. అదేవిధంగా ముఖ్యంగా శ్రీతేజ్ పరిస్థితి ఏ విధంగా ఉంది అని కూడా తెలుసుకోవడానికి హాస్పిటల్కి ఈరోజు అందరూ కూడా తరలి రావడం అయితే జరిగిందనే చెప్పొచ్చు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనకి స్క్రీన్ మీద భాస్కర్ గారు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఆయన ఒక్కసారి ఆయన ఫేస్ చూసుకుంటే కనుక ఎంతో దీన పరిస్థితిలో ఉందని చెప్పాలి. ఎందుకంటే ఆయన మొహంలో చిరునవ్వు అనేదే మాయమైందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన భార్య రేవతి గారు హఠాత్తుగా మరణించడంతో ఏదైతే సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో ఆమె చనిపోవడం విషయమే కావచ్చు, అదేవిధంగా తన కుమారుడు శ్రీతేజ్ పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే తన కొన ఊపిరితో కూడా కొట్టుమిట్ట ఆడుతున్నాడని చెప్పొచ్చు. అదేవిధంగా అందుకు తన తండ్రి భాస్కర్ కూడా ప్రస్తుత సిచ్యువేషన్ కూడా చాలా ఎంతో ఆవేదనతో ఆయన తన భార్యను కోల్పోయి ఈరోజు తన కుమారుడు ఆసుపత్రి అయినట్టుగా తన కుమారుణ్ణి ఈరోజు హాస్పిటల్ బెడ్ మీద వెంటిలేషన్ మీద కొట్టుమిట్ట ఆడుతుంటే తన తండ్రి ఎంతో చూడలేని పరిస్థితిలో కూడా ఉన్నారని చెప్పొచ్చు. చాలా గందరగోళంగా ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం మొత్తానికి మైత్రి మూవీ మేకర్స్ అందరూ కూడా దిగి వచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏంటని కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
ఉంది అండ్ ఎక్స్ప్రెస్ తర్వాత అందుకనే రేవతి గారు చనిపోవడం.
మైత్రి మూవీ మేకర్స్ నుంచి కూడా ప్రస్తుతం ఎరినేని నవీన్ గారు కూడా మాట్లాడుతున్నారు. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు, పక్కన మనకి
రికవరీ.
ఇద్దరు ప్రొడ్యూసర్స్ కూడా రావడం జరిగింది. రవిశంకర్, అదేవిధంగా మనకి ఎరినేని నవీన్ గారు, అదేవిధంగా సినిమాటోగ్రఫీ మినిస్టర్ komatireddy venkat reddy కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి మైత్రి మూవీ మేకర్స్ నుంచి కూడా 50 లక్షల చెక్ని ఈరోజు భాస్కర్ గారికి అందజేయడం జరిగింది. komatireddy venkat reddy గారి చేతుల మీదుగా కూడా అందజేశారు. అదేవిధంగా దేవుడి దయ వల్ల భాస్కర్ గారి కుమారుడు శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలి అని కూడా వాళ్ళు ప్రార్థించారు. అదేవిధంగా ప్రస్తుతం మేము అండగా ఉంటామంటూ కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఏదేమైనా మేము చూసుకుంటామంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి విందాం.
సార్, ఒక్క నిమిషం.
అదేవిధంగా చెక్ను అందజేశారు. అయితే మొత్తానికి komatireddy venkat reddy మాట్లాడుతూ కూడా ఇదంతా ఏదైతే ఇప్పుడు తప్పుడు ప్రచారం జరుగుతోందో మీడియాలో, ఇదంతా కూడా అబద్ధాలు, అబద్ధంగానే చూస్తాం మేము, అన్నీ కూడా కట్టుకథలు అల్లుతున్నారంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి అల్లు అర్జున్ ఇంటి మీద రాళ్ల దాడి ఏదైతే ఉందో, ఓయూ జేఏసీ నుంచి ఓయూ స్టూడెంట్స్ కూడా ఓయూ వాళ్ళు చేసినట్టుగా కూడా మనకి తెలుసు మీడియా ముఖంగా. కానీ బీజేపీ బీఆర్ఎస్ నుంచి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏదైతే ఉందో అదొకటే ఒకటి, ఇదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కావాలని చేయించింది, కక్షపూర్వితంగా కూడా అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేయించింది వాళ్ళు ఓయూ స్టూడెంట్స్ కాదు, కాంగ్రెస్ తరపు మనుషులు అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. కానీ ఇది ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఇదంతా కూడా తప్పుడు ప్రచారం అంటూ కూడా komatireddy venkat reddy కూడా నిన్న మాట్లాడడం అయితే జరిగింది. సో మొత్తానికి ఇలాంటి తప్పుడు వార్తలు ఎవరు తీసుకురావద్దు, తీసుకొస్తే కూడా చట్టబద్ధమైనటువంటి చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి దాడులు ఇక మీదట జరగడానికి వీలేదు, ఒకవేళ జరిగితే గనక వాళ్ళ మీద కఠిన చర్యలు తప్పవు అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఒకసారి విందాం ఏమంటున్నారు.
ట్విట్టర్లో పెట్టాను. చాలా తప్పుడు చర్యలు ఇవి. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఎవరు చేస్తున్నా ఎవరు చేపిస్తున్నా ఇవన్నీ చట్టం తన పని తాను చేసుకుంటుందని, ఎవరి మీదకి ఎవరికి దాడి చేసే అవసరం పోకూడదని రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు జేఏసీల పేరు మీద మీకు చేతులు జోడించి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది మంచి సాంప్రదాయం కాదు. ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదు. ఇన్సిడెంట్ జరిగితే పోలీసులు ఉండరు, కోర్టులు ఉండరు, చట్టం ఉన్నది, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ ఏంది ఇది? నిన్న సీఎం గారు కూడా దాన్ని వెంటనే రాత్రే ఖండించారు. నేను కూడా సినిమా మినిస్టర్ గా ఖండిస్తున్నా. సినిమా ఇండస్ట్రీ వాళ్ళ జోలికి కానీ, హీరోల జోలికి, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్ ఎవరు జోలికి పోవద్దు. వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేయాలన్నది నాకు. ఇలా చిత్రపురి కాలంలో ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులకు కానీ పేద ఆర్టిస్టులకు మంచి యాక్టర్స్ ఎంతో మంది ఇలా పేదరికంలో ఉన్నారు. వాళ్ళకు కూడా ఫ్లాట్స్ కట్టాలని ప్లాన్ చేస్తున్నాను నేను. అంతకుముందు పోయిన పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఆ నాయకులు అమ్ముకున్నారు ఫ్లాట్స్ వాళ్ళు.
సో విన్నారు కదా, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా సినీ ఇండస్ట్రీ తరపున, సినీ ప్రముఖుల తరపున కూడా సినీ పరిశ్రమకు ముఖ్యంగా మాట్లాడుకుంటే ఖచ్చితంగా మేము అండగా ఉంటాం ఎప్పుడు వాళ్ళకు. అంటే సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా నిరుపేదలు కూడా ఉన్నారు, ఎవరైతే జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, ఇప్పుడు ఆయన మాటల్లోనే విన్నాం మనం, ఆయన ప్రస్తావనలోనే విన్నాము, వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ తరపున సినీ ప్రముఖులకు కావచ్చు, జూనియర్ ఆర్టిస్టులకు, వీళ్ళకి కూడా చిత్రపురి కాలనీలో మేము ఈరోజు ఫ్లాట్స్ కూడా కట్టిస్తామంటూ కూడా మేము నిర్ణయం తీసుకున్నామంటూ కూడా ఈరోజు సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా komatireddy venkat reddy గారు చెప్పడం అయితే జరిగింది. మేము చాలా అండగా ఉంటాము, మా మీద ఎట్లాంటి తప్పుడు ప్రచారాలు దయచేసి చేయొద్దు, ఇక్క మీదటైనా ఆపేసేయండి, ఇది ఇంతటితో పెద్దగా అవ్వకముందే దీంతో ఇక్కడే పోలీస్ స్టాప్ పెట్టేసేయండి అంటూ కూడా తను చెప్పడం జరిగింది. మొత్తానికి బాధిత కుటుంబం తరపున కూడా బాధిత కుటుంబానికి మేము అండగా ఉంటాము, మేము అండగా నిలిచాము. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా వాళ్ళకి సహాయ సహకారాలు ఏ విధంగా అయితే అవసరం ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా మేము చేసి తీరుతామంటూ కూడా ఈరోజు కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు మంత్రి కూడా మాట్లాడడం అయితే జరిగింది. ముఖ్యంగా ఏదైతే దాడుల గురించి మాట్లాడుకుంటే ఇలా దాడులు చేయడం అనేది చట్టబద్ధమైన నేరము. ఇట్లాంటి వాటికి పాల్పడొద్దు ఎవరు కూడా. ఇట్లాంటివి చేయడం చాలా తప్పు. ఇలాంటివి చేస్తే గనక వాళ్ళకి కఠిన శిక్ష తప్పదు, తగిన చర్యలు అయితే వాళ్ళ మీద తీసుకుంటాము. ఇలాంటివి ముందు ముందు ఎవరు కూడా చేసే అవసరం ఉండకుండా కూడా మేము చేస్తాము. ఇవి ఇక్కడితో ఆపేయండి అంటూ కూడా ఈరోజు ఆయన ఒక రిక్వెస్ట్గానే చెప్పినట్టుగా కూడా మనకైతే తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు భాస్కర్ గారి కుటుంబం అయితే చాలా ఎంతో కోల్పోయిందనే చెప్పాలి. మరి ఎంత కోల్పోయినా, ఎవరు ఎన్ని ఇచ్చినా, ఎన్ని చేసినా, ఎంత డబ్బు ఇచ్చినప్పటికీ కూడా ఈరోజు భాస్కర్ గారు కోల్పోయినటువంటి తన భార్య అయితే మళ్ళీ తిరిగి రాదు. కానీ ఆ చిన్న బాబు ఎవరైతే శ్రీతేజ్ ఉన్నారో ఈరోజు బెడ్ మీద వెంటిలేటర్ పైన చాలా అంటే ఒక కొన ఊపిరితో పోరాడుతున్నారని చెప్పాలి. ఒక పక్క డాక్టర్స్ కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మొత్తానికి దేవుడిని అయితే అందరూ కూడా ఒకటే ప్రార్థిస్తున్నారు, ఆ బాబు ఈరోజు మంచిగా కోలుకోవాలి, మంచిగా లేచి బయటికి రావాలి నవ్వుతూ అంటూ కూడా ఆ కుటుంబాన్ని ఓదార్చడం జరిగింది. మొత్తంగా కూడా మొత్తానికి మనం ఒక విషయం అయితే స్పష్టంగా తెలుస్తుంది, మైత్రి మూవీ మేకర్స్ అంటే అల్లు అర్జున్ గారు చెప్పందే ఇదంతా కూడా జరగదు కాబట్టి అల్లు అర్జున్ గారు ఒక మెట్టు దిగి మొత్తానికి అందరూ కూడా దిగొచ్చారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఏదైతే చెక్ ఇవ్వడం కావచ్చు, ఆ కుటుంబం తరపున నిలబడతా అని చెప్పడం కావచ్చు, మరి ఇంతటితో ఇక మీదట ప్రభుత్వం మాట్లాడిందని చెప్పేసి అల్లు అర్జున్ గారు రెస్పాండ్ అయ్యి ప్రెస్ మీట్లు పెట్టడము. అసలు నిన్న ఈ ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండుంటేనే బాగుండేది, ఎందుకంటే ఇది లీగల్గా నడుస్తున్నటువంటి ఇష్యూ కాబట్టి దీంట్లో ఆయన అనవసరంగా జోక్యం చేసుకున్నారు. ఎవరో చెప్పి ఇలా రెచ్చగొట్టి మరి అల్లు అర్జున్ని మీడియా ముందుకు పంపించారంటూ కూడా కొన్ని వార్తలు అయితే మనం వింటూ ఉన్నాము. కానీ ఆయన నిజంగా ఆయన ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండుంటే చాలా మంచిగా ఉండేదని అనిపిస్తోంది. సో మొత్తానికి ఇది ఇంతటితో అయితే సర్దు మణిగిందని అనిపిస్తోంది. మరి ఇది అందరూ కూడా కొంతవరకు అర్థం చేసుకున్నారు. మరి ఇక మీదట ఈ విషయం, ఈ ఇష్యూ కాస్త ఇంకా పెద్దదిగా అవ్వకుండా కొంచెం సర్దు మణిగేలా ఉందని కూడా మనకి పూర్తిగా అయితే తెలుస్తోంది.